Sir.
వందనాలు.
ఏంటి సార్ ఎలా ఉన్నారు?
చెప్పండి, టిఫిన్ చేశారా? ఓకే, బాగున్నా.
ఏదో సార్ మీ మీద ప్రేమ కలుగుతుంది సార్ ఈ మధ్య, రోజు మాట్లాడాలనిపిస్తుంది మీతోటి.
సంతోషం. అందరూ భారతీయులు అందరూ ప్రేమించుకొని ఉండాలి మంచిగా, అది సంతోషమే కదా.
మీరు కాదనుకుంటా, మీరు కాదనుకుంటా సార్.
ఓకే, చెప్పండి.
కాదు, అది అది మన ఇక్కడ ఒక విశ్వాసి మీతో మాట్లాడతాడంట, తహతహలాడుతున్నాడు, మాట్లాడండి అయ్యా, మాట్లాడండి విశ్వాసి గారు.
ఎవరు?
విశ్వాసి అని ఒక అతను ఉంది ఇక్కడ అయ్యా.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
Praise Lord, praise Lord.
అయ్యా, బాగున్నారా?
ఓకే, బాగున్నాను sir.
Sir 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 మాది ఇక్కడ నెల్లూరు దగ్గర సార్, నెల్లూరు దగ్గర మాది చర్చ్ ఉండే. ఇక మనకు ఏంటంటే ఇప్పుడే ఫోన్ చేసిన ఈయనకి, ఏందయ్యా మరి మీరు ఈ విధంగా వీడియోలు పెడుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అది చేశాను.
ఎవరు పెడుతున్నారు వీడియోను?
ఈయనే అర్జున గారు ఆయన చేస్తూ ఉన్నట్టు అది తప్పండి అని చెప్పిన.
Okay okay.
కాదండి ఇది మోసం ఉంది బైబిల్లో, చాలా ఇబ్బంది ఉందండి అని చెప్తా ఉన్నాడు. కాదండి మీరు సరిగ్గా చదవడం లేదు, అది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసి ఉన్నదని చెప్పిన. దీని మీద మీరు కొంచెం మాకు కొంచెం క్లారిటీ ఇవ్వాలండి. మీరు పాస్టర్ గారా?
చెప్పండి చెప్పండి, ఏం క్లారిటీ కావాలి?
అయ్యా ఏమి లేదయ్యా, నా ప్రశ్న ఏమిటంటే, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు పర్ఫెక్ట్ గా ఎక్కడైనా ఉన్నదా అనేది నా ప్రశ్న.
మీరు క్రైస్తవులా హిందువులా?
నేను క్రైస్తవునయ్యా, నా పేరు స్టీఫెన్ పాలు, మా నాన్న పేరు డేవిడ్ పాలు.
చర్చికి వెళ్తున్నారా?
ఇప్పుడు వెళ్ళటం కాదయ్యా, మేము చిన్నప్పటి నుంచి చర్చిలలో పెరిగాము, మేము చర్చికి వెళ్తా ఉంటామయ్యా. మా పాస్టర్ గారిని కూడా ఇదే అడిగా. అయితే ఆయన ఏమన్నాడంటే బలి పశువు అనేది ఉంటదయ్యా అన్నాడు.
ఏమడుగుతున్నారు?
ఈ పశువు అంటే ఇప్పుడు ఏదన్నా పంది చచ్చింది అనుకోండి, బలి పంది అని కూడా అనలేం కదా అయ్యా, అలాగే పశువుని కూడా అనలేం. మరి ఆ విధంగానే మనం చూసుకుంటే మనకేం కావాలంటే అయ్యా, స్పష్టంగా యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు కావాలి.
సరే Okay okay
ఆ విషయం నాకు కావాలి అయ్యగారు. ఏం అనుకోవద్దు అయ్యా. ఈయన కూడా అదే అడిగాను నేను.
సరే సరే, నేను ఎక్కువసేపు మాట్లాడను, ఒక 2 నిమిషాలు వినండి.
చెప్పండి అయ్యా.
దేవుడు మనిషిని తన రూపంలో చేస్తాడు బైబిల్ ప్రకారం.
ఆ,
మనిషిని ఏ విధంగా బ్రతకాలి, ఎట్లా జీవించాలి అని చెప్పాడు.
ఆ,
ఆ విధంగా మొదటి నుంచి మనిషి తప్పిపోతూ వస్తా ఉన్నాడు.
ఆ,
ఆ తప్పిపోతూ వస్తున్న వ్యక్తి కోసము ఎవరైతే మరి చచ్చిపోయి వస్తున్నారో ఆ మనుషుల కోసం మరి బలులు ఏర్పాటు చేస్తాడు.
అయ్యా.
పాత నిబంధనలు చూస్తాం మనం.
ఉమ్.
ఆ బలులు కూడా మనిషి యొక్క పాపాల్ని పూర్తిగా
కాదయ్యా, పాత నిబంధనల్లో బలులు ఎవరు చేశారయ్యా?
ఒక్క నిమిషం ఆగండి, చెప్పిన తర్వాత మాట్లాడండి.
ఆ, అంటే క్లారిటీ కోసం అడుగుతున్నానయ్యా, ఏమనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు పాస్టర్ గారు.
ఆ బలులు కూడా చెప్పండి సార్, ఏంటిది?
తప్పుగా అనుకోవద్దు అయ్యా. ఇప్పుడు పాత నిబంధనలో బలులు ఏర్పాటు చేశారంటే ఎందుకు ఏర్పాటు చేశారా? ఎవరు ఏర్పాటు చేశారు?
మనిషి తప్పిపోతా ఉన్నాడు.
యెహోవానే కదా బలి తీసుకున్నది, మనుషులు కాదయ్యా.
పాత నిబంధనలు చూసినప్పుడు ఏంటంటే, సరే మీరు మధ్యలో
యెహోవా అయ్యగారు, మీరు కొంచెం నా మాట కూడా వినాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి బైబిల్ చదివిన వాడిని.
కంప్లీట్ చేస్తారు, కంప్లీట్ చేసిన తర్వాత మాట్లాడండి. నేను గంట సేపు మాట్లాడదలుచుకోలే.
అయ్యా అయ్యా మీరు మాట్లాడాలయ్యా.
ఇక్కడ ఏంటంటే
మీరు అన్న గంట కాదు 5 గంటలైనా మాట్లాడాలయ్యా.
మీరు
మీరు అట్లా అంటే తప్పండి.
తర్వాత మధ్యలో డిస్టర్బ్ చేయదు, కట్ చేస్తా ఫోన్ మరి.
చెప్పండి అయ్యా. అయ్యా అయ్యా, ఈ బెదిరింపు కాదు ఏందయ్యా, నాకు అర్థం కాదు.
ఓకే, ఇక్కడ ఏంటంటే తప్పిపోయిన ఆ విధంగా మనుషులు తప్పిపోతూ ఏదో పొరపాట్లు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు బలులు అని ఏర్పాటు చేసినాడు. అయ్యో ఆయా ఆయా పాపాలను బట్టి ఆ బలులు అనేవి ఉండడం జరిగింది పాత నిబంధన.
అయ్యా.
అయితే ఆ బలుల వల్ల మనిషి యొక్క పాపాలు పూర్తిగా తీసివేయడం అసాధ్యము అనేది ఆ బైబిల్ చెప్తుంది.
ఆ.
ఏదైనా హైందవ గ్రంథాలు కూడా చెప్తున్నాయి. హైందవ గ్రంథం ఇప్పుడు మనకు అవసరం లేదు. బైబిల్ ప్రకారం ఏంటంటే మనుషులు ఆ యొక్క గొర్రెల వలన, మేకల వలన, పశుపక్షాల వలన, బలుల వలన పూర్తిగా తీసివేయబడలేవు. ఆ తప్పిపోయిన మనిషి కోసం ఎవరైతే ఆజ్ఞ ఇచ్చారో, ఎవరైతే ఆ మనిషి పాపం చేస్తే చనిపోవాలి, పాపం చేస్తే ఆ శిక్ష అనుభవించాలి అని ఆజ్ఞ ఇచ్చినాడో ఆ దేవుడే దేవుని కుమారుడుగా వచ్చి మరణించాలి. ఆజ్ఞ ఇచ్చిన వాళ్ళే. అది రూల్. ఆ విధంగా ఆజ్ఞాపించిన వ్యక్తి వచ్చి కోసం మరణించి ఆ ఆజ్ఞను నెరవేర్చడానికి మనిషి యొక్క పాపం కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేవడం జరుగుతుంది మూడవ దినాన. ఇది పాపం యొక్క ఆ ఫలితానికి ఆ యొక్క విరుగుడుగా యేసు ప్రభు లోకానికి మానవాళి రక్షణ కోసం రావడం జరిగింది.
అదే ఇక్కడ లాజిక్ మిస్ అవుతుందండి. మీరు లాజిక్ లా చెప్పట్లేదు. ఎక్కడుందో చెప్పండి అయ్యా అంటే ఇవన్నీ చెప్తారు ఏందయ్యా?
లాజిక్లు మ్యాజిక్ పట్టుకుంటే వాదించుకోవడానికి అయితే మాట్లాడకండి.
ముక్కు ఎక్కడుందో చెప్పమంటే తిప్పి చెప్తారు ఏంటండి?
వాదించుకోవడానికి ఇది రక్షణ కార్యం.
లాజిక్ ఉండాలి కదా.
ఇది దేవుడు చేసిన రక్షణ కార్యము. మీకు ఇష్టమైతే వినండి, వినండి, విశ్వాసం ఉంచండి.
రక్షణ కార్యం ఎక్కడుందండి? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోతాననేది ఎక్కడుందని అడుగుతుంటే రక్షణ కార్యం అంటారు ఏందండి? తిప్పి తిప్పి చెప్తారు, బెదిరిస్తారు. సార్ నేను క్లారిటీ అడిగాను, మనుషుల పాపాల కోసం దేవుడు చచ్చినట్టు ఎక్కడుంది?
మాట్లాడేది రాజుగారేనా? రాజేనా? రాజేనా?
అవునండి.
అర్థమైందిలే, మీరు పాత మనుషులే కదా మాకు.
మాకు కానీ యేసుపాల్ గారు మీరు తిప్పి తిప్పి చెప్తున్నారు, తిప్పి తిప్పి చెప్పొద్దు.
సరే సరే, బాగున్నారా అన్న? బాగున్నారా
మనుషుల పాపాల కోసం.
బాగున్నారా బాగున్నారా అన్న?
బాగున్నాను.
ఓకే. ఎట్లా వీడియోలు బాగా చేస్తున్నారా?
ఏమన్నాయా ఇంకా ఆపేసాము మీ, ఎందుకంటే ఇక మాకు మీరు ఎవరు కూడా బైబిల్ మీద రావటం లేదు, డిబేట్కి రావటం లేదు.
ఎట్లా నార్లు పోసారా?
ఎందుకులే ఇక ఎవరు రానప్పుడు ఏం చేస్తామని అయిపోయాం.
ఎందుకు డిబేట్లు? ఎందుకు తిన్నదాకా డిబేట్లు? అన్నం ఎక్కువ బాగా ఏం వాగాలి ఏం రాలే బూతులు డిబేట్, డిబేట్.
లేదు, పాల్ గారు పాలు గారు పాలు గారు నీ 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 దగ్గర నిజం ఉంటే నిజాన్ని నిరూపించడానికి డిబేట్ చేయటం కరెక్ట్ అండి.
మా దగ్గర నిజం ఉన్నది, ప్రపంచం అంతా నిజాన్ని నమ్ముతుంది.
అదే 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 ఇప్పుడు ఒక విషయం అడిగాను నేను, మీరు తిప్పి తిప్పి చెప్తున్నారు.
మేము నిజాన్ని చెప్తాం, డౌట్ ఏం లేదు, తెలుసు ఆల్రెడీ.
నేను ఒకటి అడుగుతాను చూడండి యేసుపాల్ గారు, మీరు పెట్టకుండా ఫోన్ పెట్టకుండా నేను అడుగుతా.
ఒక నిమిషం సంవత్సరం క్రితమే నిజాలు ఎలా మాట్లాడినాను, ఎలా చెప్పాను మీకు తెలుసు ఆల్రెడీ గోపి ఛానల్లో.
సార్, నేను కొంచెం అడిగేది కొంచెం వినండి దయచేసి. ఇప్పుడు యూదా వంశమున నీతి చిగురు పుట్టించును, ఆయన రాజగును, రాజై రెండు జనాంగం ఏకం చేయను, దీర్ఘకాలం రాజ్యము పాలించును, రాజ్యము శాంతించును అని ఉంటది. ఇది యేసు గురించే కదా.
మళ్ళొకసారి చెప్పండి, మీ మాట సరిగ్గా వినరాలే.
యూదా వంశమున నీతి చిగురును పుట్టించును, ఆయన రాజగును, రాజై
అవును, నీతి సూర్యుడు మీకోసం వస్తాడే, మలకి గ్రంథం 4వ అధ్యాయం.
ఆయన రాజగును, రాజై రెండు జనాంగమును ఏకము చేయను, ఏంటి దీర్ఘకాలము పాలించును, రాజ్యము శాంతించును అని ఉంటది. ఇది యేసు గురించేనా కాదా?
ఎక్కడున్నది? ఎక్కడా?
ఉందా లేదా? యేసు గురించే కాదా ఈ ప్రవచనం?
సరే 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 సరే. ఆయన పరిపాలన చేసేది 1000 సంవత్సరాల పరిపాలన గురించి ఆ వాక్యం.
సార్ నేను దయచేసి వినండి సార్, ఈ ప్రవచనం యేసు గురించే కదా అడిగా.
ఆగనాగనాగండి ఆగనాగండి ఆగనాగండి.
ఆయన ఎన్ని సంవత్సరాల పరిపాలన అనేది నాకు అనవసరం అండి.
సరే సరే,
ఇప్పుడు యేసు గురించే కాదా?
యేసు గురించే.
Right, very good. ఇప్పుడు యూదా వంశం అంటే యూదా కొడుకో మనవడో ముని మనవడో పెట్టేసి పుట్టించాలి. అంటే పుట్టడం, మనిషి పుట్టడం అంటే అదే కాబట్టి. ఇక్కడ పరిశుద్ధాత్ముడు అనేవాడు లేడు. ఈ వచనంలో పరిశుద్ధాత్ముడు ఒక అక్షరం కూడా లేదు. మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీకి గర్భం చేస్తాడు, అప్పుడే పిల్లలు పుడతారు అనేది కూడా లేదు, అప్పుడే యేసు పుడతాడు అనేది.
పరిశుద్ధాత్మ గర్భం చేస్తారనే వాక్యం ఎక్కడ ఉంది?
సార్ చెప్పేది వినండి సార్, ప్రవచనం నెరవేరలేదు ఎందుకు?
నేను మీరు చెప్పింది నేను వినను. మీరు చెప్పేది నేను
ప్రవచనం ఎందుకు అబద్ధమైంది?
నేను చెప్పే బైబిల్ గురించి మాట్లాడినప్పుడు బైబిల్ గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు
మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీని కంపుకోవాల్సిన అవసరం ఏంటి?
ఓకే. అట్లా రాజుగారు నేను కొంచెం పని రోడ్డు మీద ఉన్నాను, బండి పై
కాదు కాదు, మీరు సార్ పాల్ గారు మళ్ళీ దొరకరండి మీరు.
మీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉందిలేండి, మాట్లాడతాలేండి తర్వాత.
నేను కాల్ చేస్తాను, నా నెంబర్తో నేను కాల్ చేస్తాను. కానీ పాల్ గారు నేను కొంచెం వినండి, ఒక 5 నిమిషాలు ఎక్కువ టైం తీసుకోను. ఇది నెరవేరలేదు, ఇది అబద్ధం.
చెప్పండి.
అందుకే యూదులు ఇప్పటికీ యేసుని నమ్మట్లా ఇజ్రాయెల్లో.
నో
లేదు, యూదులు యేసు అంటే చెప్పుతో కొడుతున్నారు.
యేసుక్రీస్తు ఒక నిమిషం ఆగండి. యేసు
యేసు పేరు చెప్తే చెప్పుతో కొడుతున్నారు. ఎందుకంటే ఎందుకు కొడుతున్నారండి బాబు, ఓస్తున్నారు.
ఎవరు చెప్తా కొట్టాడు, ఎవరేం చేయడు. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
సిలువ కనపడితేనే ఇజ్రాయెల్లో ఓస్తున్నారు, ఉమ్మేస్తున్నారు, ముఖాన్ని ఉమ్మేస్తున్నారు.
ఎవరు ఎవరు ఉన్నారు చెప్పేది వినండి.
వీడియోలు వస్తున్నాయి మనకు బయటికి. సార్ సార్ వెనకటంటే ఎవడు చదువుకోలేదు, ఎవడు జ్ఞానం లేదు, మీరు చెప్పింది చెల్లింది, దశంభాగాలు సమర్పించుకున్నాం.
యూదులు ఎదురు చూసేది మెస్సియా గురించి. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు మా కళ్ళు తెరుచుకున్నాయి, మేము బైబిల్ చదువుతున్నాం సార్. మీరు మమ్మల్ని మోసం చేయొద్దు.
మీరు బైబుల్ చదవండి, ఇంకా బైబుల్ దేవుని తెలుసుకోండి, బాగా బలంగా ముందుకు సాగండి.
నేను దేవుడు ఉంటే ఖచ్చితంగా తెలుసుకుంటానండి, నిజంగా తెలుసుకుంటాను.
తెలుసుకోండి, తెలుసుకోండి.
దేవుడు లేడు కదా అంటున్నా. ఇజ్రాయేలీలు ఇప్పటికీ నమ్మట్లా. యూదులు ఏమన్నారు?
ఇస్రాయేల్ ఎందుకు నమ్మట్లేదు?
నీ వల్లే మేము ఆ వ్యభిచారం వలన పుట్టలేదని యేసు నిలదీస్తారు.
ఇస్రాయేల్లో చాలా మంది నమ్మారు. ఆ 12 మంది శిష్యులు ఎక్కడికి వెళ్ళి వచ్చినారు? వేరే దేశానికి వెళ్ళి వచ్చినారా?
ఎవరు?
ఆ 12 మంది శిష్యులు ప్రపంచంలోనే దేశాల్లోనే దేశాలు ఈరోజు 156 దేశాలు మారిపోయినాయి అంటే వాళ్ళందరూ బయటకు వెళ్ళి సువార్త ప్రకటించింది.
ఉమ్, ఉమ్. సార్ నేను చెప్పేది వినండి, మీరు కూడా ఒక ప్రవక్త అయితే మీకు ఒక 24 మంది శిష్యులు అవుతారు.
ఇది
నేను ప్రవక్తను అంటే నాకు 24 మంది శిష్యులు అవుతారు. శిష్యులు అవటం పెద్ద లెక్క కాదు.
సరే సరే ఉంటారు రాజు గారు.
దానికి సంబంధం ఏంటండి? ప్రవచనం ఎందుకు నెరవేరలేదు, ఎందుకు ఫెయిల్ అయింది? మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీ కడుపు చేయాల్సిన అవసరం ఏంది? వీడికి మగతనం లేదా? హలో, పాలు గారు పోయారా? Hello hello.